హాయ్ అండి, నమస్తే, welcome to ideas Khazana. ఎలాంటి మెడిసిన్స్ వాడకుండా చాలా అద్భుతంగా పనిచేసి హోమ్ టిప్ని షేర్ చేస్తున్నానండి. దానికోసం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలను తీసుకుని మెత్తని పౌడర్లా దంచుకోవాలి. కొద్దిగా పాలను కూడా దీంట్లో యాడ్ చేసుకుని పేస్ట్లా ప్రిపేర్ చేసుకుంటే ఇంకొంచెం మెత్తగా రెడీ అవుతుందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ పేస్ట్ని రెండు విధాలుగా కూడా మనం తీసుకోవచ్చు. ఫస్ట్ది వచ్చేసి ఒక కప్పు పాలను తీసుకుని గిన్నెలో వేసుకుని మరిగించుకోవాలి. దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ముందుగా ప్రిపేర్ చేసిన గసగసాల పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని రెండు నిమిషాల పాటు బాయిల్ చేసుకోవాలి. కొద్దిగా పంచదారను కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా రెడీ చేసుకున్న ఈ పాలని నైట్ పడుకునే ముందు తీసుకున్నట్లయితే nidraleni సమస్య నుండి దూరం కావచ్చండి. వర్క్ టెన్షన్స్ వల్ల కానీ, ల్యాప్టాప్, సెల్ ఫోన్స్ ఎక్కువ ఉపయోగించడం వల్ల కానీ నిద్ర పట్టకపోయినట్లయితే ఇలా తీసుకోవడం చాలా మంచిదండి. నిద్ర సరిగా లేకపోయినా మరికొన్ని అనారోగ్య సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. మరొక పద్ధతిలో ఏంటంటే డైరెక్ట్గా ఆ పేస్ట్ నోట్లో వేసుకుని గోరువెచ్చని నీళ్ళు కూడా తీసుకోవచ్చు. టిప్ నెంబర్ టూ, ఇంట్లో ఇలాంటి పాతవి హ్యాంగింగ్స్ ఉంటే వాటికి ఉండే బీడ్స్ని రిమూవ్ చేసుకుని మనం యూస్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర నార్మల్గా బీడ్స్ ఉంటే అవైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. అలాగే బ్లాక్ థ్రెడ్ని తీసుకున్నాను. దీనికి చివరి భాగంలో కొద్దిగా గమ్ అప్లై చేసుకుంటే మనకి షార్ప్గా దారంలా రెడీ అవుతుందన్నమాట. అప్పుడు ఈ బీడ్స్ ఎక్కించుకోవడానికి సులువుగా ఉంటుంది. మన ఇంట్లో ఉండే బీడ్స్ని బట్టి డిజైన్ అనేది రెడీ చేసుకోవచ్చండి. సింపుల్గా కావాలంటే సింపుల్గా, లేదంటే కొంచెం హెవీగా కావాలనుకుంటే హెవీగా కూడా రెడీ చేసుకోవచ్చు. బీడ్స్ హ్యాంగింగ్ అవుతాయి కదండి, అలాంటివి కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి నచ్చినట్లుగా డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి. ఫైనల్గా రెడీ అయ్యేటప్పటికి డిజైన్ అనేది ఈ విధంగా ఉంటుంది. పెద్ద బీడ్స్, అలాగే చివరికి వచ్చేసరికి చిన్న పాల్స్ అనేవి వేసుకుని రెండు సైడ్లు కూడా ఈ మనకి మధ్యలో ఉన్న బీడ్స్ అనేవి కదలకుండా ఉండేటట్లుగా ముళ్ళు వేసేసుకున్నాను. ఇలాంటిదే మరొకటి కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. చిన్న చిన్న పాల్స్ అలాగే ముడులు వేసుకుంటూ ఇలా రెడీ చేసుకున్నాను. ఇలాంటివి కాళ్ళకు కట్టుకునే దిష్టితాళ్ళు మనకి ఆన్లైన్లో చాలా మోడల్స్ దొరుకుతున్నాయండి. అవన్నీ కూడా వన్ ఫిఫ్టీ నుండి టూ హండ్రెడ్ వరకు ఇంకా ఎక్కువే ఉంటున్నాయి అన్నమాట ప్రైస్ వచ్చేసి. అంత కాస్ట్ పెట్టి మనం కొనాల్సిన లేకుండా చక్కగా ఇంట్లో ఉండే వాటితోటి డిజైనర్ బ్లాక్ థ్రెడ్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు. సేమ్ యాజ్ it is మనకి షాప్లో కొంటే ఎలా ఉంటాయో అలానే ఉంటుందన్నమాట. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ, ఆయిల్ క్యాన్కి పైన హ్యాండిల్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకోవాలన్నమాట.
స్కెచ్ తీసుకుని చక్కగా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ఏ విధంగా మార్క్ చేసుకుంటున్నానో అదే విధంగా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. హ్యాండిల్ దగ్గర పైన అలాగే కిందన కూడా స్కెచ్ తోటి ఇలా మార్క్ చేసుకోండి. తర్వాత కత్తిరిని కానీ చాకును కానీ లైట్గా హీట్ చేసుకుని కట్ చేసుకుంటే చాలా ఈజీగా కట్ అయిపోతుంది అనమాట. కట్ చేసిన తర్వాత ఇలా ఎక్స్ట్రాగా ఉండే పార్ట్ని కూడా కత్తిరితోటి కట్ చేసుకోవాలి. మనకి టోటల్ షేప్ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట.
ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్ తీసుకుని అలాగే దీంతో పాటుగా బైండింగ్ వైర్ని కూడా తీసుకోవాలి. బైండింగ్ వైర్ని ఒక హాఫ్ మీటర్ వరకు తీసుకోండి. స్టీల్ స్క్రబ్బర్ లోపలికి బైండింగ్ వైర్ని ఎక్కించుకుని ఆయిల్ can హ్యాండిల్ని కట్ చేసుకున్న దాంట్లోకి ఈ వైర్ని లోపలికి దూచేసేయాలి. బైండింగ్ వైర్ కదలకుండా లాక్ చేయడం కోసం హీట్ చేసుకున్న సూదితో కానీ లేకపోతే సన్న ఊసతో కానీ రెండు హోల్స్ని పైన పెట్టుకోండి. ఈ రెండిటి లోపల నుంచి ఈ బైండింగ్ వైర్ని తీసి ఇలా మెలికి తిప్పేసుకుంటే సరిపోతుంది. అక్కడికి మనకి అది లాక్ అయిపోతుంది అనమాట. అయితే మనం ఎక్కడైనా మేకు కానీ దేనికైనా తగిలించుకోవడానికి ఈ విధంగా రౌండ్ షేప్లోకి మిగిలిన వైర్ని చుట్టు పెట్టేసుకోండి.
షింక్ కానీ వాష్ బేసిన్ కానీ క్లీన్ చేసుకోవడానికి ఇలాంటి బ్రషెస్ అనేవి పైన మీకు క్లిప్పింగ్ వేస్తున్నాను కదా, అలాంటివి కొంటూ ఉంటాం కదండి. అవి కొనాల్సిన పని లేకుండా జస్ట్ ఒక టెన్ రూపీస్లో మనం రెడీ చేసుకోవచ్చు. అన్నీ కూడా మనీ సేవింగ్ టిప్స్ అనమాట. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.